Hi hello friends, welcome to more food vlogs. మరొక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాయండి. అదేంటే razma బంగాళదుంప కర్రీ. దీనికోసం ముందుగా గిన్నెలో ఆయిల్ వేసుకొని అవి కాగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని బాగా దోరగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత టమాటా, బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. ఈ రాజ్మా నేను నైట్ నానబెట్టానండి. నానబెట్టి ఉడకబెట్టాను. ఉడకబెట్టింది ఈ వేగిన తర్వాత కర్రీలో వేసుకోవాలి. అలాగే మసాలా కోసం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, గసగసాలు అనేవి పేస్ట్లా చేసుకుని కర్రీ వేగిన తర్వాత దాంట్లో ఈ పేస్ట్ అనేది వేసుకోవాలండి. పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా వేగనివ్వాలండి. అప్పుడే ఆ పేస్ట్ అనేది బంగాళదుంపకి రాజ్మాకి పట్టి మంచి స్మెల్ అనేది వస్తుంది. వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది యాడ్ చేయాలి. అది బాగా ఉడికిన తర్వాత వాసన అయితే కర్రీ అయితే గుమగుమలాడిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలాగుందో.